బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ హాయ్ అందరికి నమస్కారం వెల్కమ్ టు మనం టీవీ అఖిల్ పైల్ అంటే తెలివి వారు ఎవ్వరు కూడా లేరనే చెప్పాలి అయితే ప్రస్తుతానికి ఆబిల్స్ తన సొంత హోటల్ లోనే వ్యవిచార కూపం నడిపిస్తున్న కేసులో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది అయితే ఆయన ఉంటున్న ప్లేస్ లో రామ్ నగర్ లో చుట్టుపక్కల వాళ్ళు అతని గురించి ఏమంటున్నారు ఏంటి అనేది వెళ్లి తెలుసుకుందామో వచ్చేసాయి ఈ తెలుసా నేను ఎప్పుడు ఇక్కడ పదిహేను సంవత్సరాల నుంచి ఉంటాను నిన్నే అయితే బాగా కలిసే ఉండొచ్చు మీకు కలిసే ఉంటారు ఎలా పరిచయం పరిచయం అంటే ఆయన కొన్ని కొన్ని పనులు మంచిగా చేసిండు కానీ ఈ పని మాత్రం చెడుగా చేసిండు ఇది నిజంగా చేసాడు అంటారు ఆయన అయ్యా చేసిండో చేయలేదు కొంతమంది ఏమో ఇది పార్టీ తరపు నుంచి ఆయనకు సపోర్ట్ చేయలేదు అని కొంతమంది అంటున్నారు కొంతమంది ఏమో ఆయన ఓటర్లనే చేసిండు అని కొంతమంది అంటున్నారు అది ఇంతవరకు నిజమో తెలియదు

అంటే ఇక్కడ ఇక్కడ ఎలా ఉండేవారు ఆయన ఇక్కడ చాలా మంచిగా ఉండేవాడు ఇక్కడైతే చాలా మంచిగా ఉండేవాడు ఇక్కడ ఆయనకు చెడు చెడ్డ పేరు అసలు అసలు లేదు కాకుండా ఆయన ఓటల్ తరఫున ఇప్పుడు చెడ్డ పేరు వచ్చింది అట్లా అంతే అది మళ్ళా దేని తరఫున వచ్చిందంటే ఆయన టీడీపీకి అదే మన తెలంగాణకు సపోర్ట్ చేయలే అని కొంతమంది ఆయన మీద కక్ష కట్టినని అంటున్నారు మరి అదే నిజమో ఇది నిజమో ఏది తెలియదు కాకుండా ఆయన ఓటర్ దొరికిన మాత్రం నిజం అయితే ఇప్పుడు మీరు పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నామని చెప్పారు ఆయన పదిహేను సంవత్సరాల నుంచి చూస్తున్నారు కదా మరి మీకు ఒక అంచనా ఉంటుంది కదా ఆయన మీద ఆయన చాలా చెప్తున్నాను మేడం చాలా మంచిగా ఉండే కాకుంటే ఇప్పుడు చెడ పేరు వచ్చింది నాకు ఇక చెడ పేరు వచ్చినప్పుడు చెడు అంటే తప్ప మంచిగా ఉంటామా అంతేనా మళ్ళా అదే మేడం ఇప్పుడు నేను పది సంవత్సరాల నుంచి అడ్డ నడిపిస్తున్నా ప్రతి ఒక్కరికి తెలుసు నువ్వు ఇక్కడ అందరూ ఏమంటారు అరే వీడు మంచి అంటేనే అనిపిస్తారు నేను చెడు అని తెలిస్తే అనిపిస్తారా అట్లా మరి ఆయన బయటకు వచ్చే అవకాశం ఉందంటారా వస్తారు కంపల్సరీ వస్తారు వస్తారు థ్యాంక్ యూ అండి అఖిల్ పై మన గారు ఐడియా ఉన్నారండి చూసిపోయింది మాది ఆయన ఎలా తెలుసు మీకు చాలా తెలుసు ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు మరి ఆయన హోటల్ ఒకటి ఉంది హాబిట్స్ లో తెలుసా మీకు హోటల్ ఉందని తెలుసు హోటల్ ఉంటే హోటల్ ఆడోళ్ళు వస్తారు మగోళ్ళు వస్తారు అందరు వస్తారు అందరు వస్తారు కాబట్టి ఆయన మీద బదనం పెట్టడం చాలా పొరపాటు ఇక్కడ ఎలా ఉండేవారు చాలా మంచిగా ఉండేది మీరు మాట్లాడారు ఇప్పుడే మాట్లాడతాం మేము మాట్లాడుతున్నారు మాకు వాళ్ళ అక్కలు వాళ్ళ సెల్యాల అందరూ బాగుంటుంది కలవడానికి పెద్ద పెద్ద విఐపీలు అందరు వస్తూ ఉంటారు అంటే మంచి వాడేటికే నచ్చారు ఏదో అయినా పదవున్నోళ్ళు అట్లా చేయాలని చేసారు కానీ అది కానే కాదు అలాంటి మంచి కాదు ఎలా అంటారు ఎలా అయినా సంవత్సరం నుంచి చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాం అలా పెళ్లి కాకముందు ముందు పని చేసిండు అని అంటే ఆయనకి ఏదైనా ఉంటే అది ఆదుకుందు ఆయన పెళ్లి అయింది ఆయనకు ముగ్గురు అక్కడ వెళ్ళండి ఉన్నారు మళ్ళీ వాళ్ళందరూ ఉన్నారు చాలా మంచివాళ్ళు మొత్తానికి అయితే మంచి ఇప్పుడు ఇప్పటికి కూడా ఆయన జైన్ లోనే ఉన్నారు మరి వచ్చే అవకాశం అయిన వీళ్ళు అందరి అందరిని చూసి ఆయన పంపించవాలి చాలా మంచివాడు అందరికి ఆదుకునే మనసే గాని అన్యాయం చేసే మనిషి మాత్రం కాదు పైల్ వన్ గారు తెలుసా ఉండాలమ్మా చాలా మంచి అబ్బాయి మా ఫ్యామిలీ బీ వస్తుంటారు పూతుంటారు చాలా నీట్ గా మీటింగ్ వస్తుపోతూ ఉంటారు ఇక్కడ మాకరికి కదా ఇక్కడి నుంచి వెళ్తూ ఉంది ఆ చాలా మంచి పాలకు గారి సార్ బావున్నావా అక్కడ తినాలని అనుకుతాడు మరి ఆయనది ఒక హోటల్ ఉంది హాబిట్స్ లో అందులో వ్యవిచార కూపం నడిపిస్తున్నారని అని పారస్ చేశారు పోలీసుల ఆ తెలుసా మీకు అబ్బాయ్ నర్మొ చెప్తే నేను ఎన్నాం అది నిజమో అవంతుడో భగవంతుని తెలుసు మనం చూడండి ఒక అబ్బాయి మీద అనడం తప్ప మాకు తెలిసినంత వరకు మాకు చాలా మంచి అబ్బాయి అమ్మా ఏంటంటే పోతుంటే చిన్నమా బా బాగున్నా అని పలకరిస్తాం మేము పలకరిస్తాం ఆయన పలకరిస్తాడు అంతవరకే మాకు మంచిగా అబ్బాయి ఏమున్నా కానీ ఏముండీ ఆయన బయటికి రావాలనే కోరుతాం ఎలాంటి తప్పు చేయని వ్యక్తిని ఎందుకు పోలీసులు అరెస్ట్ చేశారు గారు భగవంతుడు తెలియాలి మా మనం చూడండి ఒకటి మీద అనవడం తప్పు మనకు అందరూ చూస్తామంటే ఈ అబ్బాయి నన్ను మనం చూడండి ఒక అబ్బాయి మీద ఎట్లా మాట్లాడటం మనం అంతవరకు తెలుస్తాను రావాలని కోరుకుంటాం ఇప్పుడు మనం ఈ అబ్బాయి వెళ్తున్నాడు చేయలేడు ఆడేమంటాడు ఏదో ఒకటి రెండు చెప్తాడు ఈ మీద నమ్ముతారా ఇక వాళ్ళ పోలీసులు ఎట్లుంటారంటే అంతవరకే తెలుస్తాను ఎందుకు పోయి బయటికి రావాలని కోరుకుంటాం ఎందుకంటే వస్తుంటాడు మేము నడుస్తుంటాం పోతుంటాడు నమస్తే అంకుల్ అంటాడు మేమే నమస్తే బాగున్నాం అని అడుగు ఆయన అడుగుతాడు అమ్మా అంతవరకే తెలుసు దేవుడి అయిపోయి బయటికి రావాలని కోరుకుంటాం తెలుసు అండి తెలుసు అంటే చిన్నప్పటికెళ్ళి చూస్తుంటాను అయితే ఆయన ఇప్పుడు వ్యవచారూపం నడిపిస్తున్నారు ఆయన హోటల్ లో అని చెప్పి అరెస్ట్ చేయడం జరిగింది అంటారా లేదు అది ఏదో ఇరికేయాలని మరి అంటే ఆయన అనుమతి లేకుండా ఆయన హోటల్ నడిపించడం అయితే కష్టం కదా ఆయన అట్లా వేయడు అసలు హోటల్ ఉన్నది కానీ అట్లా అయితే వేయడు అంటే ఎవరో ఇట్లా ఏదో కేసు కావాలని పెడతారు కానీ ఉంటారు కదా ఇప్పుడు నువ్వు లేస్తుంటే పక్కన అంటారు కదా ఉంటారు ఉంటారు అట్లా చేస్తారు అంతే అయితే ఇక్కడ ఈ ఏరియాలో చుట్టుపక్కల మొత్తం ఎలా ఉండేవారు ఆయన అంటే కలుస్తారు మంచిగా ఉంటారు అందరితోటి మీరు మాట్లాడారు ఆయన చుట్టాలు అయితే మంచి చుట్టాలు మరి గేట్ లాకేస్ ఉంది మూడు సార్లు వచ్చాము అప్పుడు ఇప్పుడు వరకు అసలు లేరు అంటే వాళ్ళు బయటికి వెళ్ళింది వాళ్ళ మమ్మీ వాళ్ళు అట్లా అని అట్లా కస్టడీలో ఉన్నాడు వచ్చిన తర్వాత కూడా విన్నాము నిజమేనా ఆ చుట్టాలు అంటున్నారు కదా మరి అది తెలియదు మీకు అంటే ఫ్యూ డేస్ నుంచి అసలు లేరా ఆన్లైన్ లో లేరా అసలు ఇక్కడ లేరా అట్లా ఎవరికి కూడా సంబంధం లేకుండా ఉన్నారు అంటారా అవునవును అంటే ఇప్పుడు బయటకు వచ్చేస్తారంటారా అఖిల్ పైలవన్ గారు వస్తాడు ఇప్పుడు ఒక ఫ్యూ 3 4 డేస్ లో వస్తాడు అంటే కరెక్ట్ గా ఎలా చెప్తున్నారు 2 3 డేస్ అని చెప్పి అంటే నాకు మొన్న మొన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏమను వచ్చింది వస్తాడు బయటికి వస్తాడు ఓకే ఆయన రెండు మూడు రోజుల్లో బయటికి వచ్చేస్తారని మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అవును సో ఎలా వచ్చింది తెలుసుకోవచ్చా అంటే ఇప్పుడు నేర్ మాట్లాడుకుంటారు కదా అన్న వాళ్ళు అట్లా అని సో అంటే బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు అంటారు అంటే తప్పు అది అసలు ఆయన చేయలే విరికిచ్చిండ్రు ఏదో ఒకటి వేరే చేసింది ఒకరి మీద చేసిండ్రు అట్లా అయితే ఆయన చేయడు అసలు ఆయన అయితే అలా చేయరు అంట ఇవ్వరు హండ్రెడ్ పర్సెంట్ ఓకే ఏమవుతారు మీరు ఆయనకి ఏమవుతారు మామవుతాడు మీ మామవుతాడు ఓకే సరే అండి థ్యాంక్ యూ అన్న అఖిల్ పైల్ వన్ తెలుసా అన్న తెలియదా అంటే నార్మల్ గా చెప్పండి తెలుసా తెలియదా

వాళ్ళని అడగండి చెప్తారు అంటే మీరు ఎప్పుడైనా కలిసారా ఆయన ఎప్పుడు కలవలేదు ఏమని విన్నారన్న ఆయన గురించి ప్రతి ఒక్కరు చెప్పే మంచోడు అని చెప్తారు మంచోడు అని చెప్తారు అంటే ఇప్పుడు ఆయన ఒక హోటల్లో వ్యవచార కూపం నడిపిస్తున్నారు అని చెప్పి అంటారు హోటల్ ఉందనే తెలియదు మాకు తెలీదా అసలు ఇప్పటివరకు తెలియదు ఇక్కడ ఎవరు కూడా తెలియదు నాకు తెలిసి ఆయనకు ఒకటి కాదు ఇక్కడ ఎవరికి తెలియదు ఓకే థ్యాంక్ యూ